Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పొరటండి. చాలా క్విక్గా 10 నిమిషాల్లోనే తయారు చేసుకునే రెసిపీ. బ్యాచిలర్స్కి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇది రైస్ చపాతీలకి చాలా బాగుంటుందండి. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 4 గుడ్లని పగలు కొట్టుకొని వేసుకుందాము. ఆయిల్ ఖచ్చితంగా వేడిగానే ఉండాలండి ఎగ్స్ వేసుకున్నప్పుడు. ఇలా ఎగ్స్ మొత్తం పగలు కొట్టుకొని వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గరిటెతోటి ఇలా కలుపుకుంటూ ఎగ్స్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తము ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎగ్స్ క్వాంటిటీకి సరిపడినంత సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు tea spoon garam masala, half tea spoon ధనియా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ మసాలాలు మొత్తము ఎగ్స్కి పట్టేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం ఎగ్స్లోకి సాల్ట్ వేసాం కదా, కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎక్కువగా పట్టదు. సాల్ట్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎగ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే కోడిగుడ్డు పొరటు రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.